మీరు ఉదయం నిద్ర లేవగానే న్యూస్ పేపర్ చూసినా, ఆఫీస్లో కొలీగ్స్తో మాట్లాడినా, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా వినిపిస్తున్న ఒకే ఒక్క మాట silver. నిజమే కదా? 2025లో మరి ఏ ఆస్తి ఇవ్వనంత భారీ లాభాలని silver ఇచ్చింది. 2024లో కేజీ 95,000 దగ్గరున్నప్పుడు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కాని ఇప్పుడది 2 లక్షలు దాటేసరికి అది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. కాని ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మనసులోనూ అందర్నీ వేధిస్తున్న ఒకే ఒక్క ప్రశ్న, మనం ఆల్రెడీ లేటైపోయామా? బస్సు వెళ్ళిపోయాక టికెట్ కొంటున్నామా? ఒక పక్క 2026 కల్లా వెండి మళ్లీ డబులై 4 లక్షలు టచ్ అవుతుందా అనే ఆశ, మరోపక్క ఇప్పుడే హై రేట్లో కొంటే రేపు పడిపోతే పశ్చాత్తాపంలో ఇరుక్కుపోతామా అని భయం. మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, silver 4 లక్షలకు వెళ్తుంది, ఇల్లమ్మైనా వెండి కొనండి అని భయపెట్టే థంబ్నైల్స్ కోకొల్లలు. కాని వాస్తవం ఏంటో తెలుసా? ఫైనాన్షియల్ మార్కెట్లో ఆన్సర్ ఎప్పుడూ సింపుల్ ఎస్ లేదా నో కాదు. దీని వెనక ఒక హిడెన్ ఫ్యాక్టర్ ఉంది. ఆ సీక్రెట్ ఫ్యాక్టర్ ఏంటో తెలియకుండా మీరు ఎమోషనల్ అయిపోయి వెండిలో ఒక్క రూపాయి పెట్టినా అది లాభం కంటే మీ క్యాపిటల్కి పెద్ద రిస్క్ అయ్యే ఛాన్సుంది. ఈరోజు ఎక్కడా వినని విధంగా వెండి గత 10 ఏళ్ల హిస్టరీని, 2025లో వచ్చిన ఆ సడన్ ఎక్స్ప్లోజన్ వెనక ఉన్న సీక్రెట్స్ని మరియు 2026లో జరగబోయే నాలుగు ముఖ్యమైన సినారియోలని డేటాతో సహా పోస్ట్మార్టం చేద్దాం. No hype, just clarity. Let's dive in. ముందుగా మనం 2026 టార్గెట్స్ గురించి కలలు కనే ముందు ఒకసారి గ్రౌండ్ రియాలిటీని అర్థం చేసుకుందాం. ఎందుకంటే వెండి క్యారెక్టర్ చాలా విచిత్రంగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుంటేనే మీరు ప్రాపర్ ఇన్వెస్టర్ అవుతారు, లేకపోతే గ్యాంబ్లర్ అవుతారు. ఒక్కసారి ఈ డేటా వైపు చూడండి. దీన్ని చూస్తే మీకు అసలు విషయం అర్థమవుతుంది. గమనించారా? 2015లో ఎవరైనా ఉత్సాహంగా వెండి కొని ఉంటే 2020 వరకు, అంటే ఏకంగా 5 ఏళ్ల పాటు వెండి ధర ఇంచు కూడా కదల్లేదు. ఆ టైంలో చాలామంది విసిగిపోయి ఈ వెండి వేస్ట్, ఎఫ్డీలో వేసుకున్నా బావుండేది అని నష్టానికి అమ్మేసుకున్నారు. కాని ఎప్పుడైతే అందరూ అమ్మేశారో అప్పుడు గేమ్ స్టార్ట్ అయింది. 2023లో కదిలింది, 2024లో వేగం పెంచింది. ఇక 2025కొచ్చేసరికి కేవలం వన్ ఇయర్లోనే 100% నుంచి 110% రిటర్న్స్ ఇచ్చి అందర్నీ ఆశ్చర్యపరిచింది. దీన్నించి మనం, ముఖ్యంగా కొత్త ఇన్వెస్టర్లు నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే. Silver is a silent monster. అంటే వెండి ఒక మౌనంగా ఉండే రాక్షసుడు. ఇది స్టాక్ మార్కెట్లాగా రోజుకొక రకంగా ఉండదు. ఇది ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి నిద్రపోతుంది. అంటే కన్సాలిడేషన్లో ఉంటుంది. ఆ టైంలో ఇన్వెస్టర్ల సహనానికి పరీక్ష పెడుతుంది. కానీ ఒక్కసారి ఆ మాన్స్టర్ నిద్రలేచితే మాత్రం ఎవ్వరికీ అందనంత ఎత్తుకు రాకెట్ వేగంతో పైకి వెళ్తుంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మాన్స్టర్ ఇప్పుడే నిద్రలేచింది కదా, ఇంకా ఎంత దూరం పరిగెడుతుంది? లేక అలిసిపోయి మళ్లీ 2015లాగా నిద్రపోవడానికి సిద్ధమవుతోందా అని ఈ ప్రశ్నకి సమాధానం తెలియాలంటే అసలు 2025లో ఇదెందుకింతలా పెరిగిందో ఆ నాలుగు కారణాలు తెలియాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆ తుఫాను వెనుక ఉన్న కారణాలు తెలిస్తే రేపు ఏం జరగబోతుందో మీకే అర్థమవుతుంది.
మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది గ్లోబల్ సప్లై స్క్వీజ్, అంటే దొరకని సరుకు. సాధారణంగా డిమాండ్ పెరిగితే కంపెనీలు ప్రొడక్షన్ పెంచేస్తాయి, అవునా? కానీ వెండి విషయంలో అది కుదరదు. ఎందుకంటే సిల్వర్ని మనం కోరుకున్నప్పుడు స్పెషల్గా మైనింగ్ చేయలేం. ఇది వెండికున్న అతిపెద్ద శాపం మరియు వరం. సిల్వర్ అనేది కాపర్ లేదా రాగి, లెడ్, జింక్ లాంటి లోహాలను మైనింగ్ చేస్తున్నప్పుడు వచ్చే ఒక బై ప్రోడక్ట్. అంటే ప్రపంచానికి రాగి అవసరం ఉండి రాగి గనులను తవ్వితేనే వెండి బయటపడుతుంది. అంటే తప్ప వెండి కోసం సపరేట్గా తవ్వరు. సో మార్కెట్లో జనం ఎగబడి వెండి కావాలని అడిగినా సప్లైని ఇమీడియట్గా పెంచడం సాధ్యం కాదు. డిమాండ్ ఏమో రాకెట్లాగా ఉంది, సప్లై ఏమో తాబేల్లాగా ఉంది. అందుకే ఈ ధరల పెరుగుదల. Hungry industrial demand. వెండి ఇప్పుడు బంగారం కంటే బిజీగా ఉంది. ఒకప్పుడు వెండంటే మనకేం గుర్తొచ్చేది? కాళ్ల పట్టీలు, వెండి గ్లాసులు, పూజ సామాగ్రి. కానీ ఇప్పుడు సీన్ మారింది. వెండి తన అవతారం మార్చుకుంది. ఇప్పుడు వెండి కేవలం ఆభరణం కాదు, అదొక పవర్ఫుల్ ఇండస్ట్రియల్ మెటల్. మీరు వాడే స్మార్ట్ ఫోన్ నుంచి రోడ్డు మీద తిరిగే ఎలక్ట్రిక్ వెహికల్ వరకు, ఇంటిపైన ఉండే సోలార్ ప్యానెల్స్ నుంచి హాస్పిటల్లో వాడే అడ్వాన్స్డ్ మెడికల్ డివైసెస్ వరకు, వీటన్నింటిలో వెండి లేకపోతే పని జరగదు. ముఖ్యంగా మన ఇండియాలో మరియు గ్లోబల్గా గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్తుండటంతో ఇండస్ట్రీస్ వెండి కోసం ఆకలితో ఎదురుచూస్తున్నాయి. ఈ ఇండస్ట్రియల్ హంగర్ వల్లే వెండికింత craze. Money rush and ETFs. ఇదివరకు వెండి కొనాలంటే మనం జ్యువెలరీ షాప్కి వెళ్లేవాళ్లం. కానీ ఇప్పుడు స్మార్ట్ ఇన్వెస్టర్లు మరియు పెద్ద పెద్ద సంస్థలు డిజిటల్గా సిల్వర్ ఈటీఎఫ్ల వైపు మళ్లారు. ఇక్కడ గమ్మత్తేంటంటే, మీరు ఈటీఎఫ్ కొన్నప్పుడు ఆ fund house like Nippon, HDFC, ICICI మీ పేరు మీద నిజమైన వెండిని కొని వారి వాల్ట్స్లో దాచాలి. ఇలా పెద్ద పెద్ద కంపెనీలు టన్నుల కొద్దీ వెండిని మార్కెట్లో నుంచి స్వీప్ చేసి లాకర్లలో పెట్టేయడం వల్ల బయట ఫిజికల్ మార్కెట్లో వెండి కొరత ఏర్పడింది. చిన్న షాపుల్లో వెండి దొరకడమే కష్టమైపోయింది. Rupee factor, currency weakness. చివరిగా మన ఇండియన్ ఇన్వెస్టర్స్కి అగ్నికి ఆజ్యం పోసిన కారణం రూపీ బలహీనత. సిల్వర్ ధరని ఇంటర్నేషనల్ మార్కెట్లో డాలర్స్లో లెక్కిస్తారు. 2025లో గ్లోబల్గా సిల్వర్ ధర పెరిగింది, అదొక రెబ్బైతే, అదే సమయంలో మన ఇండియన్ రూపీ డాలర్తో పోలిస్తే బాగా బలహీనపడింది. దీనివల్ల ఏం జరిగిందంటే, గ్లోబల్గా రేటు పెరగకపోయినా మన రూపీ పడిపోవడం వల్ల మనం ఎక్కువ డబ్బులు పెట్టి వెండి కొనాల్సొస్తుంది. అంటే global price hike plus weak rupee equal to వెండి ఆకాశానికి చేరింది. చూసారా, ఇవి కేవలం గాలివార్తలు కాదు, డేటా చెప్తున్న నిజాలు. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. 2026లో ఏం జరగబోతోంది? నేను గ్యారంటీలివ్వను, కానీ డేటా ప్రకారం నాలుగు ప్రాబబిలిటీస్ మీ ముందు ఉంచుతాను. మీరు ఏ కేటగిరీలో ఉన్నారో మీరే డిసైడ్ చేసుకోండి. Case 1, base case, 50% probability, steady growth. ఇది అత్యంత వాస్తవికమైన పరిస్థితి. వెండి మళ్లీ డబుల్ అవ్వదు, కానీ ఒక రేంజ్లో స్టేబుల్గా ఉంటుంది. ధర కేజీకి 1,80,000 నుంచి 2,20,000 మధ్యలో ట్రేడ్ అవ్వచ్చు. ఇది హెల్దీ మూవ్. ఒక పెద్ద ర్యాలీ తర్వాత మార్కెట్ కొంచెం రెస్ట్ తీసుకుంటుంది.
Case 2, bull case, 20% probability, upside continue. ఒకవేళ గ్లోబల్గా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గితే అప్పుడు ఇన్వెస్టర్లు వెండి వైపు మొగ్గు చూపుతారు. అప్పుడు ధర 2,50,000 నుంచి 2,70,000 వరకు వెళ్లొచ్చు. ఇది జరిగే ఛాన్స్ 20% మాత్రమే. Extreme bull case, 10% probability, double magic. మీరు అడిగిన ఆ డబుల్ అంటే 4 లక్షలు టచ్ అవ్వాలంటే ప్రపంచంలో ఏదైనా పెద్ద యుద్ధం జరగాలి, లేక గ్లోబల్గా మైనింగ్ పూర్తిగా ఆగిపోవాలి. ఇది జరిగే ఛాన్స్ 10% మాత్రమే. కాబట్టి డబుల్ అవుతుందని గుడ్డిగా నమ్మి మీ ఆస్తంతా పెట్టకండి. Case 4, bear case, 20% probability, the correction. ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గితే వెండి ధర మళ్లీ 1,20,000 నుంచి 1,40,000 వరకు పడిపోవచ్చు. ఇది ఇన్వెస్టర్లకు ఒక హెచ్చరిక. మరిప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేయాలి? ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మన చేతుల్లో లేదు, కానీ మన ఇన్వెస్ట్మెంట్ పద్ధతి మన చేతుల్లో ఉంది. వెండిలో ఇన్వెస్ట్ చేయడానికి నా దగ్గర మీకు బెస్ట్ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. Option 1, silver ETFs or silver fund of funds, best choice. మీకు డీమాట్ అకౌంట్ ఉంటే silver ఈటీఎఫ్లు కొనండి. ఇందులో ప్యూరిటీ టెన్షన్ ఉండదు, స్టోరేజ్ భయం ఉండదు, జీఎస్టీ గొడవ ఉండదు. మీరు డీమాట్ వాడకపోతే మ్యూచువల్ ఫండ్ యాప్స్ ద్వారా silver ఫండ్ ఆఫ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. Option 2, physical silver, coins లేదా బార్స్. మీకు వెండిని తాకాలి, ఇంట్లో ఉండాలి అనుకుంటే ఇది ఓకే, కానీ నమ్మకమైన డీలర్ దగ్గరే కొనండి. Option 3, SIP, systematic investment plan. వెండి ధర ఇప్పుడు పీక్లో ఉంది కదా అని భయపడే వాళ్లకి ఇదే బెస్ట్ సొల్యూషన్. ఒకేసారి లక్షలు పెట్టకుండా ప్రతి నెల కొంచెం కొంచెం silver ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయండి. దీనివల్ల ధర పెరిగినా తగ్గినా మీకు యావరేజ్ బెనిఫిట్ వస్తుంది. నా సలహా ఏంటంటే, మీ మొత్తం పోర్ట్ఫోలియోలో వెండి కేవలం 2% నుంచి 5% మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ పెట్టడం రిస్క్తో కూడిన పని. ఫైనల్గా నేను చెప్పేదొకటే, వెండి 2026లో డబుల్ అవుతుందా లేదా అని జ్యోతిష్యం నమ్మకండి. డేటా ప్రకారం అది స్టేబుల్గా ఉండే ఛాన్సే ఎక్కువ. ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే గ్రీడ్ అంటే దురాశతో కాకుండా ఒక స్ట్రాటజీతో వెళ్ళండి. గుర్తుంచుకోండి, రియల్ వెల్త్ అనేది నెక్స్ట్ ప్రైజ్ని ప్రెడిక్ట్ చేయడం వల్ల రాదు, మన నెక్స్ట్ డెసిషన్ని కంట్రోల్ చేయడం వల్ల వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు సిల్వర్ని ఏ ప్రైస్ దగ్గర కొన్నారో లేదా కొనాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫైనాన్స్ వీడియోల కోసం subscribe to Swapna Sonu Fin Talk. Disclaimer, ఇది నా పర్సనల్ రీసెర్చ్ మాత్రమే. ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. Thanks for watching. This is Swapna signing off.